కట్టుకోండి.
ఎట్లా వెంకటేశ్వర వెంకటేశ్వర ఒక ఫోటో కొట్టు
ఏదో పడతాడు.
గిట్లా గిట్లా
పవిత్ర పంబా నది స్వాములు స్వామి శరణమయ్యప్ప. ఇది ఎడ కనబడుతుంది స్వామి?
ఇటు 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 అవపడుతుంది లైటింగ్ వాటర్ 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 ఇట్లా పెట్టు మీరు.
రేటు కనబడతలేదు, ఖాళీగా లేదు, నా చేయి ఖాళీగా లేదు. ఇక స్వామి శరణమయ్యప్ప పంబా నది.
ఇది చేస్తాము ఎప్పుడు ఇస్తారు ఇది చేస్తాం అంతేనా? అందరు పెడతాం. చెప్పు స్వామి. అలా పోతావు ఎప్పటికి షెడ్ ఉందా? షెడ్ పెడతా ఇస్తాను. ముందు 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 చాలా
ఓ మా స్వాములు, మా స్వాములు,
అన్ని
పవిత్ర పంబా నదిలో ఈరోజు స్వాములు అధికంగా ఉన్నారు స్వాములు. ఇది మా కన్నస్వామి.
గొంతు నీది కదా, పోయింది కదా, గొంతు పోయింది కదా.
ఆ? అంత ఉంటుందా మరి? లైవ్లోకి వచ్చి ఒకరు పంబా నది స్వామి శరణమయ్యప్ప. లైవ్లో ఉన్న లైక్ కొట్టండి స్వామి.
పంబకు చేరుకున్నాం, పంబకు చేరుకున్నాం అని పెట్టినా, చేరినాం అని పెట్టినా.
పంబాకు చేరుకోవడం జరిగింది.
పంబకు చేరుకోవడం జరిగిందా?
పవిత్రమైన పంబా నదికి చేరుకోవడం జరిగింది స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. పంబా నది, పంపా నది. జ్యోతి స్వరూపనే, మకర జ్యోతి, అన్నదాన ప్రభువే, రీరసుతనే, ఆపద్బాంధవనే, అనంతరక్షకనే, కళ్యాణకుడి బొమ్మ నాయకనే, అన్నదాన ప్రభువే, ఎప్పనే ఎంగ అచ్చకనే వాకనే. పవిత్ర పంబా నదికి చేరుకోవడం జరిగింది స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. పంబా నదిలో భక్తుల రద్దీ చూడండి స్వామి.
చల్లగా ఉన్నాయి స్వామి. పది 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 సార్లు తీసుకొని పది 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 ఏమంటారు?
ఇది పవిత్రమైన పంబా నది స్వాములు. స్వాములు అధికంగా ఉన్నారు చూడండి. చూడండి స్వామి.
తిరుపతిలో ఇరుముళ్ళకి ఉందా?
లైవ్ లో ఉన్నారు, లైక్ కొట్టండి స్వామి. స్వామి శరణమయ్యప్ప. పవిత్రమైన పంబా నదికి చేరుకోవడం జరిగింది.
ఇక్కడ బస చేస్తారు స్వాములు. స్వాములు అందరూ బస చేయడం జరుగుతుంది. ఇక్కడ బస చేసిన అనంతరం మళ్ళీ వనయాత్ర మొదలవుతుంది. చిన్న పాదం. ఈయన మా గురుస్వామి, మా పీఠాధిపతి పీఠాధిపతి గురుస్వామి గురుస్వామి
పెడదామా?
ఇరవై మంది ఉన్నారు.
కింద పెడదాం కానీ
స్వామి శరణమయ్యప్ప. లైవ్లో ఉన్న లైక్ చేయండి.
అక్కడే లాస్ట్ ఉండే ఒకటి పోతే ఒక సాపేద్దాం.
ఈయన మా కన్నస్వామి.
ఓ వాళ్ళ ఆయన అయిపోయింది స్వామి.
పవిత్రమైన పంబ నది.
ఫోన్ చేసి స్వామి, స్వామి ఫోన్ చేయండి.
ఇదే కరెక్ట్, ఇదైతేనే కరెక్ట్,
షాప్ పట్టుకు వాళ్ళు తీసుకువస్తారు.
ఇదైతే కరెక్ట్. మధ్యలో ఉన్నాం మనం మంచిగా. ఏంటి అట్లే ఉంచు. ఇది కిందికని ఇట్లా, ఇది ముందుకానా.
స్వామి స్వామి మీరు వీళ్ళు అట్లా వెళ్తారు మనల్ని.
పవిత్రమైన పంబ నదిలో భక్తుల రద్దీ చూడండి. స్వామి శరణమయ్యప్ప.
స్వామి భలే కుక్కగా పసిగట్టింది.
మా గురుస్వామి వస్తున్నారు. ఈయన మా సతీష్ స్వామి,
ఇట్లా ఒక ఫోటో కొట్టు ఫస్ట్.
ఈయన సతీష్ స్వామి,
మంచిగా
స్వామి పంబకు వచ్చాం మేము కూడా. స్వామి శరణం.
మా శ్రీశైలం స్వామి. ఈ స్వామి పేరు శ్రీశైలం స్వామి.
పంబకు వచ్చాం స్వామి.
పంబకు చేరుకోవడం జరగదు.
సాంశారం స్వామి పంబకు వచ్చేసాము ఇప్పుడే. మీరు వచ్చారు
స్వామి శరణం స్వామి, పంబకు వచ్చేసాం స్వామి.
సీన్ స్వామి.
మంచిది.
స్వామి
స్వామి ఎప్పుడు వచ్చింది ఇడికి?
ఇప్పుడే వచ్చినాం.
చేరుకోవడం జరిగింది స్వామి ఇప్పుడే.
ఇదే స్వామి మమ్మల్ని దించాలి మమ్మల్ని.
జరుగుతుంది. చలి బాగా తీవ్రతంగా ఉండడం వల్ల స్వామి
ఏ చేపలు?
సెల్ఫీ స్టిక్ తీద్దామా?
లైవ్ లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి స్వాములు.
సెల్ఫీ స్టిక్ తీద్దామా?
తీద్దాం తీద్దాం. అగో ఇగిలిచ్చే స్వామి మా బాబా స్వామి, ఎట్లా సురేందర్ స్వామి, సారంగం స్వామి.
ఇద్దరు ఏంది?
చేపలు
అగో పళ్ళు కనబడతాను ఇక కనబడే స్వామి మా స్వామి.
వానకోడు తాగుదాము కూడా.
వానకోట్లు రెండు ఉన్నాయి కదా స్వామి.
ఒకటి చేయరాదు ఒకటి.
స్వామి
ఈడైతే స్వామి
ఇగో మా స్వామి లైన్ ఉండే లైక్ చేయండి స్వామి. ఇగో లక్ష్మీబాబు స్వామి చూడండి వస్తాడు.
గురుస్వామి
పద్దెనిమిది పళ్ళు అయిపోయినాయి స్వామి.
స్వామి
అంటే అది కూడా రూమ్సే కాదు కానీ అలా పడుకోవడానికి ఉంటుంది. ఇక్కడ ఎలా పట్ట పెట్టిన వాళ్ళు
ఎన్ని గంటలు పండుగ పిచ్చి
ఈయనే ఇక ఈయనే చెదరు తిప్పితే కథే.
ఎప్పుడే ఈయన స్వామి మర్చిపోయినా. ఆయన వచ్చాక టైం కాదు
జర జరగండి సార్, జరగండి రా.
నేను ఆన్నే వేసిన అప్పుడు పోయినసారి
ఈడే మంచిగా ఉన్న స్వామి, మళ్ళీ అటుకే ఇబ్బంది అవుతుంది.
దా, స్వామి మీ లైవ్
ఈయన వేసేది ఈయన పోయేది అంతే. వాష్రూమ్స్
నాకు దించితే నేను కొంచెం ప్లే తీసుకున్నాను.
గిడ పెట్టు.
సాపేయలేక సాప
ఈ మధ్యలో మధ్యలో ఆ డస్ట్బిన్ గిటాను గిటాను
ఈయన సాపేసి
దీనికి కూడా
వాన కొడుకు ఐదు ఉన్నది
టీవీలో తెలుసా అంటే వాళ్ళు చెప్తున్నారు.
అందరి కాడున్నది.
డస్ట్బిన్ కొంచెం అర్థం
జరుగు ఇవన్నీ గడలపై అలా అయిపోతా సార్
ఫోన్ వచ్చే
అగా గణేశం అక్కడ ఉన్నాడుగా.
అయిపోతా
ఆ, రైట్.
ఎడల్పై
ఇక గురుస్వామి
ఓ రవిసామి జరుగా.
గురుస్వామి
నరేష్ స్వామి
పవిత్రమైన పంబా నదిలో మా స్వాములు ఈ రోజు ఇరుముళ్ళు దించుతున్నారు. ఏయ్ ఏనో కడి లే
చూడు,
అక్కడ వాన కూడా వేసుకున్నాం. వేసుకున్నావా?
అలా చేపలు ఇస్తారు స్వామి, తీసుకొని ఇక్కడ పెట్టుకొని పడుకోవాలి.
మరి వేసుకున్నావా? వేసుకున్నావా?
ఒక్కదానికి ఇరవై రూపాయలు స్వామి. మనం లేచిపోయినప్పుడు వాళ్ళే వాళ్ళు తీసుకెళ్తారు, పికప్ చేసుకుంటారు.
అంటే వాళ్ళు కొనుక్కోవడానికి కాదు, వాళ్ళు రెంట్ రెంట్
ఇడే ఏనో కడి పడతాం.
ఇద్దరం పడతామా?
ఇగో ఇది స్వామి పేరు రాజేంద్ర స్వామి, సివిల్ స్వామి,
అంతే
నర్సంపేట చెప్పాలి స్వామి, లోకల్.
నర్సంపేట లోకల్ స్వామి స్వామిది. లైవ్ ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి స్వామి. పవిత్రమైన పంబా నదిని మీకు మొత్తం చూపిస్తా స్వామి.
అక్కడ వేసుకున్నా, అక్కడ ప్లేస్ ఖాళీ ఉంది.
ఇక్కడ అక్కడ అయిపో, అటు అయిపో, వాళ్ళు ఎత్తాలి పో. మన కరుణాకర్ స్వామి ఏమంటే అయిపో స్వామి. అడే నువ్వు కరుణాకర్ స్వామి అడు బరువు, చక్క బరువు, అడు బరువు, అట్లా బరువు వరుసగా అందరూ పడుకోవచ్చు. అలా ఇక్కడ బస చేసి, ఇక్కడ బస చేసిన అనంతరం ఇటు నుంచి మాది వరంగల్ స్వామి పవిత్ర పంబా నదికి చేరుకోవడం జరిగింది. పవిత్రమైన పంబా నదికి, శబరిమలై పంబా నదికి చేరుకోవడం జరిగింది. ఇక్కడ లైవ్ ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి స్వామి. పంబా నది మీకు చూపించే చూపిస్తాను. ఇది మా గురుస్వామి దర్శనము ఈరోజు. రేపు ఉదయం మార్నింగ్
పవిత్రమైన పంపకు రావడం.
మార్నింగ్ బయలుదేరుతాం స్వామి. మార్నింగ్ సిక్స్ కు దర్శనం కోసం బయలుదేరుతాం స్వామి. ప్రజెంట్ అయితే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ బస చేసి బస చేసిన అనంతరం ఉదయం ఆరు గంటలకు చిన్న పాదంతో మొదలై దర్శనానికి వెళ్ళడం జరుగుతుంది.
వీళ్ళు ఎంతమంది
ఇలా నలుగురు
నలుగురా? ఐదుగురా మనకు మన మీద
ఇది పండుకునే సాప స్వామి, ఇక్కడ తుప్పకూడదు స్వామి, ఇట్లా పోవాలి స్వామి. ఇగో దారి అక్కడ ఉన్నది నాయన, నువ్వు జరగాలి. అది బ్యాగ్
చలి ఉందా? చలి ఉంది స్వామి. చలి పంబ నదిలో చలి లేకుండా ఉంటదా స్వామి?
ఎవరు పెడతారు? ఎక్కువ చూస్తారా సార్?
ఉన్నారు, లైన్ ముప్పై మంది ఉన్నారు.
ఎంతమంది ఉన్నారు? ఇదంతా విడిది.
విడిది విడిది పంబ విడిది.
ఐదుగురు మండొచ్చు ఈజీగా, ఈజీగా ఐదుగురు మండొచ్చు.
గిలకిల కన్నా స్టిక్ని కొంచెం కొంచెం తీస్తా.
సరే,
ఈ స్టిక్ ఉండే కానీ అది
ఈ ఒక్కటైతే ఇంకా ఎక్కువ పండొచ్చు.
ఈ జరుపు అటాచ్ చేయి.
జిప్పండి స్వామి.
వండుకో ప్లేస్.
ఏం కాదు, ఎడిపోదు, నాది ఎడిపోతుంది.
ఇలా ఐదుగురు పడతారు, ఆరుగురు పడతారు అని వస్తాను.
ఇల్లే నువ్వే స్వామి
నువ్వు జరుగాడు జరిగే పండు
ఆగో కొంచెం, నేను వీడియో తీసుకుంటా.
దగ్గర ఆడుకొని పడాలి.
మరి చలి పెడుతుంది, చిక్కు పెడతా అండి. ఇప్పుడు లైన్లు ఉన్నారా?
ఏ లైవ్లు ఉన్నారు, లైవ్లు ఉన్నారు స్వామి.
లైన్ ఉన్నారా? ఇప్పుడే ఇక్కడ సార్ చేరినా సార్, ఇదిగో పడుకుంటాను అని చెప్పి పెట్టు.
అదే బస చేసేది కూడా తీస్తా స్వామి.
ఎన్ని గంటలు కావాలట?
టైం ఎంత అయిపోతున్నావు? ఒకటే చేస్తున్నది.
తప్పి తప్పి సెట్ అవుతుంది సార్.
ఇగో
చేప పడుతుంది.
వీళ్ళకి వచ్చింది, ఏది వచ్చి అన్నాడు ఇలా దారుణ.
అది ఉండదు.
మరి అదే మరి ఇన్నేమన్నా నా దగ్గర మన
అది సాయుడు
యాభై మంది ఉన్నారు.
శరణమయ్యప్ప స్వామి.
అది స్వామి.
ఇక ఈయన మా గురుస్వామి చలికి చెదరు కప్పుకున్నాడు చూడండి స్వామి.
తట్టుకోలేక చదవగలుగుతాడు.
ఏ చలి లేదు, చలి లేదు. స్వామి వండుకుంటాడు, స్వామి వండుకుంటాడు.
చలి ఉందా అని అడుగుతారు స్వాములల్లా. స్వామి చలి ఉన్నదని అడుగుతారు.
చలి అంటే ఇక ఉంటది,
అది
చెప్పండి గురుస్వామి, మీరు చెప్పండి, చలి అంటే ఉన్నదా?
చలి ఉంటది స్వామి.
ఏ నువ్వు చెప్పవు ఇలా తీయవా?
సాములకు చలి ఉండడానికి కాదు, పంబా నదిలో స్నానం స్నానం చేసినా చలి ఉంటుంది, చేయకుండా ఉంటుంది. సతీస్వామి
ఇగో ఈయన సతీష్ స్వామి, ఈయన కూడా లిప్స్టిక్ ఉన్నది, ఈయన కూడా వీడియోలు తీస్తాడు. ఈయన సారంగ స్వామి. స్వామి శరణమయ్యప్ప. లైక్ లైవ్ లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి స్వామి.
లేదు ఏమి లేదు, ఇక ఉంటుంది మరి.
ఎక్కడ
ఎవరు మీ సతీష్ స్వామి వచ్చే కదా.
తెచ్చిండు చరణ్ సార్.
స్వామి
స్వామి
ఇగో బస చేస్తున్నారు మా స్వాములందరూ, బస చేస్తున్నారు. ఇక రాగానే ఇక్కడ బస చేసి బస చేసిన అనంతరం
బ్యాగులో పెట్టు, ఏరుతా పెట్టు, మనదే పెట్టు,
ఒకసారి నా చెద్దరు చెద్దరు చేయాలకెళ్ళి నాది.
అక్కడ పెట్టు, అదే ఎరుక పెట్టు.
పెట్టరా స్వామి, ఇగో స్వామి
లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి స్వామి. స్వామి శరణమయ్యప్ప.
స్వామి ప్లీజ్.
చేపలు రెంటే స్వామి, ముప్పై రూపాయలు ఒక చేపకు వచ్చేసి చేపకు రెంటు.
ఆ వాళ్ళ వాళ్ళే. ఓకే స్వామి స్వాములు పంబకు వచ్చేసినాం.
మనం ఇక్కడ బస చేసిన అనంతరం వాళ్ళ చేపలందరూ తీసుకుంటారు స్వామి.
ఇప్పుడు నైట్ ఇక్కడ ఆటింగ్ చేస్తాం. పొద్దున మూడున్నరకు లేచి స్నానం చేసి అయ్యప్పని దర్శించడం పోతాం. పంపలు స్నానం చేసి పవిత్రంగా దేవుని మంచిగా దర్శనం చేసుకొని వెళ్తాం స్వామి.
మళ్ళీ పొద్దునే కలుద్దాం.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప స్వామి, శరణమయ్యప్ప.
కాసేపు అనుకుంటాడు స్వామి. ఇక మరి
కానీ కానీ కానీ
నీకు వందనము అయ్యప్ప వందనము.
యాభై మంది ఉన్నారు అలా, యాభై మంది చూస్తారు అలా, యాభై మంది చూస్తారు అంటనా,
పెద్ద పాదం.
యాభై యాభై మంది చూస్తారు. ఆ ఇగో బస చేస్తాడు మా స్వామి, మా లక్ష్మీబాబు స్వామి బస చేస్తాడు. పద్దెనిమిది పళ్ళు అయిపోయినాయి, పంతొమ్మిది పడి స్వామిది.
నీ గింత కడిపెడతావు మళ్ళా. అరే
ఓ సతీష్ సార్,
ఈ స్వామి గింత
ఇక ఈ స్వామి నాడ తీయాలట, ఈ స్వామి మన నన్ను తీస్తలేమంటాడు వీడియో.
ఇలా పట్టుకొని ఓ ఈ గింత ఉన్నది.
ఇగో కుచ్చిమాత స్వాములు విడిది విడిది పంబాలో విడిది. మేమున్న దగ్గర నుంచి టెంపుల్ గురుస్వామి టెంపుల్ ఎంత దూరం? ఇక్కడి నుంచి టెంపుల్ ఎంత దూరం? టెంపుల్ ఎంత దూరము?
టెంపుల్ కాకపోతే ఫోర్టీన్ కిలోమీటర్స్
ఇదే రెండు రోజులు వస్తుంది మన టెంపుల్.
ఆ
ఏంటా
ఇక్కడ నుంచి ఎనిమిది కిలోమీటర్లు స్వామి. ఆ పంబ నుంచి ఎనిమిది కిలోమీటర్లు.
ఎనిమిది కిలోమీటర్లు బాగా బాగా హైట్ గా ఉంటుంది స్వామి.
ఉదయం ఆరు గంటలకు బయలుదేరుతాం.
మన ఎనిమిది కిలోమీటర్లు పదహారు కిలోమీటర్ల దూరం నడవాలి స్వామి. ఎందుకంటే పెద్ద కొండలు ఉంటాయి కాబట్టి.
అయ్యో కుచ్చిమాత స్వాములు వీళ్ళు విడిది అయిపోయింది. విడిది అనంతరం వీళ్ళు దర్శనానికి ఆ పంబ నదిలో స్నానం చేసి బయలుదేరుతారు.
లేరా ఇప్పుడు చేసినా పర్లేదు.
ఎవరు
ఏనా స్వామి రూమ్ లేదు స్వామి ఇక్కడ అనుకోకుండా.
వీళ్ళందరూ దర్శనం కోసం బయలుదేరుతున్నారు. విడిది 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 అయిపోయింది, దర్శనానికి బయలుదేరుతున్నారు స్వామి శరణమయ్యప్ప.
రేపు కూడా నేను లైవ్ పెడతా స్వామి, సాధ్యమైనంత వరకు. లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా కొంచెం లైక్ చేయండి స్వామి. టెంపుల్ ఓపెన్లే ఉంది ప్రజెంట్. ట్వెల్వ్కు క్లోజ్ అవుతుంది, లెవెన్ థర్టీకి క్లోజ్ అవుతుంది, త్రీకి ఓపెన్ అవుతుంది, త్రీ త్రీ థర్టీకి ఓపెన్ అవుతుంది స్వామి. తర్వాత దర్శనాలు స్టార్ట్ అవుతూనే ఉంటాయి. కాకపోతే విడిది చేయాలి కాబట్టి ఇక్కడ విడిది చేస్తున్నాము మేము. విడిది చేసిన అనంతరం
సాములు.
ఇంకా మా గురుస్వామి సీర తీరిండు, చెద్దరు కప్పిండు.
ఓ!
ఆ, ఇది మంచిగా ఉంటది. ఎవలా స్వామి? ఇగో ఇది మన మా పీఠం గురుస్వామి. మా పీఠం గురుస్వామికి చెద్దరు తెచ్చుకోలేదట. నేను ఏసీలు ఉన్నటువంటి టీసీ స్వామి చెద్దరు ఇచ్చిండు స్వామి.
ఏ డిమార్ట్లో కొండ వంద రూపాయలు పెట్టి
మా గురుస్వామికి చెద్దరు ఇచ్చిండట ట్రైన్ ఏసీ స్వామి.
అబ్బో రాయే నేను కొనుక్కున్నా.
అల్లలేకున్నావా?
మా గ్రూప్ మొత్తం ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఉంటాం స్వామి. ఇదంతా మా గ్రూపే ఇదంతా.
అయిపోగాని.
రేపల్లా ఆ పండుకో, ఇప్పుడు పడుకొని పోతావు. ఉన్నది ఉన్నది ఏ వాళ్ళు ఉన్నది. ఇగో కుచ్చిమాత స్వామి నిద్ర లేచింది, బయ దర్శనానికి బయలుదేరుతుంది. మాకు వరంగల్ ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుంది స్వామి. మాది నెక్కొండ మండలం స్వామి. వరంగల్ దగ్గర, వరంగల్ దగ్గ- వరంగల్ నుంచి నెక్కొండ మండలం ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుంది. అలంకన్పేట విలేజ్ మాది. ఇది ఇక్కడ ఉన్నటువంటి స్వాములు అంతా మా వాళ్ళే. యాభై మంది రావడం జరిగింది.
స్వామి ఇట్లా డైరెక్ట్.
చిన్న పాదం చేస్తున్నాం స్వామి. మా స్వాములలో ఒక ట్వంటీ మెంబర్స్ పెద్ద పాదం చేస్తున్నారు, మిగతా వాళ్ళంతా చిన్న పాదానికి రావడం జరిగింది.
డైరెక్ట్ వేరే అంతే ఉంటుంది సార్.
వాళ్ళు చిన్న పాదం చేసే వాళ్ళు ప్రజెంట్ ఎరిమెలిలో ఉన్నారు.
అటు కూడా పోతాను.
ఎరుమేలిలో వావర్ స్వామి అక్కడ పీటతుల్లి ఆడి అక్కడి నుంచి పెద్ద పాదం స్టార్ట్ అవుతారు వాళ్ళు. మేము మాత్రం బస్కు రావడం జరిగింది. ప్రజెంట్ చిన్న పాదంలోనే ఉన్నాం మేము.
ఏం కదా స్వామి, అంతే ఉంటుంది.
అది స్వామి శరణమయ్యప్ప. పవిత్ర పైన పంబా నది స్వామి.
రేపు పొద్దున పెట్టుకుందు కానీ పని చేయి రేపు.
లైవ్ లో ఉన్నవారు లైక్ చేయండి. ఇక మా కన్నస్వామికి నిద్ర వస్తుందట, డిస్టర్బ్ చేయగలని అంటాడు.
లాస్ట్ కాదు సార్ నీకు మళ్ళీ రేపు పొద్దున్న నిద్రలేకు.
స్వామి
కృష్ణ
అలా కూర్చోబెడదాం
స్వామిలో విడిది అయిపోయింది.
స్వామి, ఇలా కూర్చోబెట్టు
ఓకే స్వామి, స్వామి శరణం.
స్వామి. ఇది అలా పెట్టేసి ఒక రెండు నిమిషాలు మొత్తం క్లాప్ అలా పెట్టి చుట్టూ మొత్తం.
ఎలా పెట్టాలి? ఇల్లే పెట్టాలా? నేను ఇది లైవ్ కదా స్వామి, లైవ్ నడుస్తాను అది, దాంట్లో సెట్ కాదు. ఓకే ఓకే స్వామి, స్వామి శరణం. లైవ్ లో ఉన్నందుకు స్వామి శరణం స్వామి. రేపు దర్శనం కూడా దాదాపు తీసే అవకాశం ఉంటే తీస్తా స్వామి లైవ్.
చలికి తెలుసు, వేడుకున్నారు సబ్జెక్ట్.
ఇక మా స్వాములు అందరూ చలికి వణుకుతాళ్ళు. ఇక మా సతీష్ స్వామి మాత్రం వణుకుతాను స్వామి, చూడండి.
ఏ ఊరు ఎక్కువ పనులేదు.
రామచంద్ర స్వామి పొద్దుగాల
ఏంది?
ఇక మా గురుస్వామి వణుకుతాడు.
చలి బాగా పెడతాం స్వామి ఇక్కడ.
ఆ సందులు ఎట్టుకుందా?
చలికి
ఉన్నారు యాభై మంది ఉన్నారు అలా.
సందులు కాలు పెట్టు
స్వామి ఇక్కడ వచ్చేసినాం మేము. ఆ
ఏం కాదు తీయనప్పుడు తీస్తే స్టార్ట్ అయితే ఉత్తరే ఉంటుందా?
వాయిస్ వస్తుందట.
కొట్టాడి ఇక్కడ వచ్చినాం స్వామి.
కొంచెం సందులు అంటే అటు ప్లేస్ ఉంది.
మీరు ట్రైన్ లేట్గా వచ్చింది స్వామి, నాలుగైదు గంటలు.
నాకు తెలియదు.
కాపడి ఇస్తాను.
దానివల్ల నిద్రొస్తాను స్వామి, పండుకుంటాను
ఎందుకో స్వామి?
అటు వేసుకుంటారా?
స్వామి. శరణం
నీళ్ళు పడతాను.
ఎప్పుడు
స్వామి
చలి తీవ్రంగా ఉన్న స్వామి, చలి బాగానే ఉన్నది స్వామి.
పొద్దుగల పొద్దుగల మూడు గంటలకు వెళ్ళేవాళ్ళు స్వామి.
ప్రజెంట్ పంబ నదిలో చలి
నిర్మాణం నాకు ప్లేస్ ఉన్నది.
పడుకున్నాను స్వామి.
ఎక్కడ పడుకో
ఇప్పుడు గిఫ్ట్ మాట్లాడు స్వామి, సిద్ధ స్వామి.
నేను కాదు స్వామి,
చిరుకులా
పైనుంచి నీళ్లు పడతాయి. వాన ఎక్కడిది?
ఓ నమస్తే
పడుకో.
స్వామి.
జరగడు జరుగు.
జరగదు.
ఒరేకో ఇది ఇంక అప్పుకోద్దిగా.
ఈయన
మీరు అప్పుడు
మా కన్యస్వామికి నిద్ర వస్తుందట స్వామి.
ఇదేం కప్పుడు కప్పినావు నువ్వు ఎటు కాకుండా స్వామి రివర్స్ అయినా ఇప్పుడు స్టేట్ ఉంది ఇప్పుడు ఏ, ఇది కాదే సార్.
ఇగో మాకు ఆ, ఇట్లా.
ఆ సాగకూడదు.
ఇది వెంకటేశ్వర స్వామి మీకు రానే.
ఓకే, లైవ్లో ఉన్న స్వాములందరికీ సంశరణం.
ఇక మళ్ళీ పొద్దున లైవ్ పెట్టండి.
మళ్ళీ ఉదయం లైవ్ పెడతా స్వామి.
స్వామి.
స్వామి శరణమయ్యప్ప.
పండుగ.